ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు నాకు, వామ్మో యూట్యూబ్లో నేను సంపాదించేదేమో కానీ సంపాదన కంటే కూడా నేను యూట్యూబ్ పైన ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నా అనిపిస్తుంది. అవును నిజమే ఇది, ఎందుకంటే యూట్యూబ్లో నా ఎర్నింగ్స్ కంటే నేను యూట్యూబ్ కోసం ఖర్చు చేసేదే చాలా ఎక్కువ ఉంటుంది. బట్ అయినా ఏంటో నాకు అది ఇష్టమే అనమాట. ఎందుకంటే ఇష్టమైన పని దాన్ని మనం ఎంత కష్టమైనా చేయడానికి ట్రై చేస్తాము, అవునా కదా? కామెంట్ చేయండి. ఇప్పుడు చాలామంది క్రియేటర్స్ వస్తున్నారు కదా, సో చాలామందికి యూజ్ అవుద్ది అని చెప్పి చాలామంది రింగ్ లైట్ కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇవి ఇళ్ళల్లో వెంటిలేషన్ చాలా తక్కువగా ఉంటుంది అని చెప్పేసి ఇలా నేను లైట్ అండ్ విత్ ట్రైపాడ్ ఉండేలాగా ఈ మధ్య ఒకటి ట్రైపాడ్ తీసుకున్నాను అనమాట. ట్రైపాడ్ విత్ లైట్ అనమాట. ఈ కుకింగ్ వీడియోస్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఈ మధ్య మనకు కూడా కుకింగ్ వీడియోస్ స్టార్ట్ చేసాం కదా, అందుకని చెప్పేసి కిచెన్లో అసలు వెంటిలేషన్ ఉండదన్నమాట. కుకింగ్ వీడియోస్కి అయితే బాగుంటుందని చెప్పి తీసేసుకున్నాను. మీలో ఎవరైనా కొత్త క్రియేటర్స్ ఉంటే lighting with tripod 2 in 1 చాలా బాగుంది. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. లింక్ వచ్చేసి కమ్యూనిటీ పోస్ట్లో ఉంటుంది, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.